Simham news channel కి స్వాగతం.
తెలుగు యువత ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి తెలుగుదేశం కార్యాలయంలో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ యువకుడు, ఉత్సాహవంతుడు అయిన నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి ముందుకెళ్తోంది. యువ నాయకుడు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి కోసం ఇతర దేశాల్లో దావోస్లో ఆయన పర్యటించి పరిశ్రమలపై సమావేశం నిర్వహించి నూతన పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తున్నారు. రాష్ట్రంలో నిరుద్యోగి యువత ఉపాధి కోసం ప్రముఖ పరిశ్రమలు ఏర్పాటు జరుగుతున్నాయి. తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్ మాట్లాడుతూ నారా లోకేష్ డిప్యూటీ సీఎం పదవిపై కూటమి ప్రభుత్వంలో చిచ్చు పెట్టడం వైసీపీ శ్రేణులు ప్రయత్నించారని ఆయన మండిపడ్డారు. గడిచిన 8 నెలల కాలంలో కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి అంచెలంచెలుగా జరుగుతోందని తెలిపారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం,
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం.
రండి.
సార్.
రైట్.
రాజేశ్వర.
ప్లేట్లు ఉన్నాయా? ప్లేట్లు పెట్టి అందరికి ప్లేట్లు ఉన్నాయా? సరే కానీ మంచి భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు మనం అందరం కూడా పాల్గొంటూ ఉన్నాం. ఆయనకి వెంకటేశ్వర స్వామి నిండు నూరేళ్ళు ఆయుష్షిచ్చి మంచి ఇంకా కూడా యాక్టివ్గా బాగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని చెప్పనేసి కూడా మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, అయినా కూడా ఇతర దేశాలకు వెళ్ళి అందరితో కూడా ముఖాముఖిగా పరిశ్రమలతో వాళ్ళతో మాట్లాడి పరిశ్రమలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని ముందు నడిపించే విధంగా ఈరోజు మన నాయకుడు నారా లోకేష్ బాబు ప్రతి దానిలో పాల్గొంటూ ఉన్నారు. నిన్న కూడా బయట దేశంలో పరిశ్రమలతో వాళ్ళతో దావోస్లో పరిశ్రమ వాళ్ళతో అందరితో కూడా మీటింగ్ పెట్టి, మీరు మా రాష్ట్రానికి రండి, మీకు అన్ని రకాలుగా మేము కూడా తోడు నీడగా ఉంటాం, మీకు ల్యాండ్స్ కానీ ఇచ్చేదానిలో కానీ అన్నింటిలో కూడా మా ప్రభుత్వం ముందుంటుందని చెప్పనేసి పరిశ్రమలు తెచ్చేదానికి ఆయన సాయ శక్తిలో పోరాడుతూ ఉన్నాడు. గతంలో చూశారు, 5 సంవత్సరాలు ఎలాంటి ఈ రాష్ట్రానికి మరి పనిచేయడంలో కానీ ఏమీ లేకుండా 5 సంవత్సరాలు నిర్వీర్యమైపోయింది. అదే 5 సంవత్సరాలు తెలుగుదేశం ఉంటే ఇప్పటికే పరిశ్రమలు వచ్చి మనకి ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. అయితే 5 సంవత్సరాలు మనం ఇప్పుడు వెనక్కి 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అందుకనే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడు నారా లోకేష్ బాబు కూడా ఇతర దేశాలకు వెళ్ళి పరిశ్రమలతో మాట్లాడి వాళ్ళని తొందరగా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే విధంగా, ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కూడా సంక్షేమ ప్రభుత్వ సంక్షేమ సంక్షేమాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు కూడా అన్నీ ఇవ్వాలనేది కాన్సెప్టు మరి చంద్రబాబు నాయుడులో ఉంది, లోకేష్ బాబుతో ఉంది. అందుకని ఈ రాష్ట్రాన్ని ఒకవైపు నడిపించే విధంగా, అదే రాష్ట్ర ప్రజలను కూడా మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉండే విధంగా, వాళ్ళందరూ కూడా పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ, నారా లోకేష్ బాబు ఆలోచన కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచన కానీ, అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా అన్ని రకాలుగా తోడ్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తాము.
యువతకి ఉద్యోగాలు రావాలంటే, యువతని డ్రగ్స్ నుంచి దూరం చేయాలంటే రకరకాల ఆలోచనలతో యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, వ్యక్తిగతమైన దూషణలు, వ్యక్తిగతమైన దాడులు, కేసులు లోకేష్ బాబు గారిని భయభ్రాంతులు చేయాలని చెప్పి చూసి వైఎస్ఆర్సీపీ రకరకాల పన్నాగాలు పన్నారు. అయినా కూడా ఆయన ఈ రాష్ట్రంలో యువత కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఈ రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది. అదేవిధంగా ఆయన ఆ రోజు చెప్పిన 20 లక్షల ఉద్యోగాలు పాదయాత్రలో 20 లక్షల ఉద్యోగాలు యువతకు రావాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇప్పటికే 8 నెలల కాల పరిమితిలోనే లోకేష్ గారు కొత్త పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఇప్పటికే చాలా పోస్టులు కూడా పడినాయి. వైసీపీ పార్టీ, వైసీపీ వాళ్ళు మనలో మనకి లోకేష్ బాబు గారిని డీక్యారెక్టర్ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మనకి బీజేపీకి కూటమికి చుచ్చు పెట్టాలనే ఉద్దేశంతో రకరకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. అవన్నీ కూడా మనం రాష్ట్రం బాగుండాలి, యువత ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ ఆలోచించి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా 8 నెలలు అయింది. గత ప్రభుత్వం మూలాలను కూడా దెబ్బతీసింది, నిలబడాలంటే టైం పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ పుట్టినరోజు సందర్భంగా పై స్థాయిలో అందరూ కష్టపడుతున్నారు, మనం కూడా అర్థం చేసుకొని మంచి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటట్టు పనిచేస్తూ మరొకసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.